హాయ్ అండి, ఈరోజు మీకు ఒక చిన్న కథ చెప్దామని మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే, అనగనగా ఒక గ్రామం ఉందండి. ఆ గ్రామంలో ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళే రమేష్, సురేష్. వాళ్ళిద్దరికి ఫ్యూచర్లో ఎప్పుడైనా బాగా ధనవంతులు కావాలని ఒక ఆలోచన ఉంటుంది. అలా టైంలో వీళ్ళకి ఒక చిన్న పని వస్తుందండి. ఏంటంటే, ఆ గ్రామ పెద్దలందరూ కలిసి ఆ ఊరు మధ్యలో ఉన్న ఒక పెద్ద తొట్టిని నింపడానికి వీళ్ళకి ఒక పని ఇస్తారండి. వీళ్ళు ఏం చేయాలంటే, దగ్గరలో ఉన్న చెరువులో ఉండి బకెట్లతో నీళ్లు మోసి ఆ తొట్టిని నింపితే వీళ్ళు ఒక్కొక్క బకెట్కి రూపాయి ఇస్తామని చెప్తారండి. ఈ రమేష్, సురేష్ మనకి మంచి జాబ్ వచ్చిందని ఆనందంగా జాబ్ స్టార్ట్ చేస్తారండి. ఫస్ట్ డే ఏంటి, రమేష్ సురేష్ ఇద్దరు వంద బకెట్లు మోసుకొస్తారు. ఆ రోజు సాయంత్రం అబ్బా ఈ రోజు మనం వంద రూపాయలు సంపాదించామని ఇద్దరు ఆనందపడతారు. అంతలోపు సురేష్కి మెల్లగా ఈ చేతులు కొంచెం చేతులు నొప్పి వస్తూ ఉంటాయి. ఆలోచిస్తూ ఉంటాడు, ఏంటిది కొంచెం కష్టంగా ఉంది, రోజు మనం ఈ పని చేయలేమేమో, ఇది కొంచెం ఇబ్బంది ఏమో అని ఆలోచిస్తూ ఉంటాడు. ఆ ఈ పని ఇంకెంత బెటర్గా చేయగలమో ఆలోచిస్తుంటారు. అప్పుడు సురేష్కి ఒక ఐడియా వస్తుంది. ఏంటి, ఒక పైప్ లైన్ వేస్తే బెటర్ ఏమో కదా అనుకుంటాడు. అదే ఆలోచన రమేష్కి చెప్తాడు. రమేష్కి చెప్పగానే, ఏంటి పిచ్చిగానే పట్టిందా, పైప్ లైన్ మోస్తా వేయడం అంటావు ఏంటి, హ్యాపీగా బకెట్లు మోయకుండా రోజుకు వంద రూపాయలు వస్తున్నాయి, మనం ఏం కావాలంటే అది కనుక్కోవచ్చు అని చెప్తాడు. బట్ సురేష్కి ఏమో ఇది కరెక్ట్ కాదు అనిపిస్తుంది. బట్ రమేష్ మాత్రం అదే పని చేస్తాడు. రోజు రమేష్ వంద బకెట్లు మోసేస్తూ ఉంటాడు. సాయంత్రం కానీ వంద రూపాయలు తీసుకుని వెళ్తూ ఉంటాడు. బట్ సురేష్ రోజుకి ఓన్లీ యాభై బకెట్లే మోస్తూ ఉంటాడు. మిగిలిన టైంలో ఏం చేస్తాడంటే, చిన్న చిన్నగా ఆ చెరువు నుండి ఈ తొట్టికి ఒక పైప్ లైన్ వేయడం స్టార్ట్ చేస్తూ ఉంటాడండి. ఒకరోజు సురేష్ యాభై బకెట్లు చేస్తాడు. చేసి ఏం చేస్తాడు, మిగిలిన టైంలో ఆ పైప్ లైన్ వేయడం స్టార్ట్ చేస్తాడు. ఇలా రమేష్ కన్నా సురేష్ బోలంత కష్టపడుతూ ఉంటాడు. ఈ బకెట్లు మోస్తూ ఉంటాడు, పైప్ లైన్ నిర్మిస్తూ ఉంటాడు. వేరే రమేష్ గారు రోజు వంద రూపాయలు వస్తే హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. వీళ్ళకి సాటర్డే సండే హాలిడే అండి. ఇలా వీకెండ్స్ రోజు ఫుల్గా ఎంజాయ్ చేస్తాడు, వాళ్ళ ఫ్రెండ్స్కి పార్టీ ఇస్తాడు, వాడికి నచ్చిన బట్టలు కొనుక్కుంటూ ఉంటాడు. బట్ సురేష్ మాత్రం ఆ హాలిడేస్ రోజు కూడా ఆ పైప్ లైన్ నిర్మిస్తూ ఉంటాడండి. అలా కష్టపడుతూ ఉంటాడు ఒక్కడే. అందరూ వీడిని ఏంటి పిచ్చోడు ఏదో పైప్ లైన్ అంటున్నాడని చూస్తూ ఉంటారు. బట్ సురేష్ మాత్రం ఫోకస్ అంతా పైప్ లైన్ మీద ఉంటుంది. అలా చేస్తూ చేస్తూ ఉండగా ఒక రోజుకి ఏమవుద్ది, ఈ సురేష్ ఈ చెరువు నుండి తొట్టికి ఇంచుమించు సగం దూరం దాకా పైప్ వేసేస్తాడు. సో ఏమైంది, సురేష్కి డిస్టెన్స్ తగ్గిపోవడం వల్ల ఆ వంద బకెట్లు ఒక పూటలోనే క్లియర్ చేసేస్తాడు. వీడికి రమేష్ గారికి రోజంతా పట్టేది సురేష్ గారికి హాఫ్ డేలో ఫినిష్ చేస్తాడు. అప్పుడు వీడికి వంద రూపాయలు వస్తాయి. మెల్లగా ఆ కొంచెం కూడా పైప్ లైన్ సురేష్ ఫినిష్ చేస్తాడు. ఇప్పుడు ఏమవుద్ది, ఆ తొట్టి టూ అవర్స్లోనే నిండిపోతుంది అనమాట. అంటే సురేష్కి ఇన్కమ్ కంటిన్యూస్గా ఫ్లో అవుతుంది. వేరే రమేష్కి ఆ జాబే పోతుంది. ఇంకేముంది, పైప్ లైన్ క్రియేట్ అయ్యాక బకెట్లు మోసే అవసరం లేదు. ఇంకా సురేష్కి నిరంతర ఆదాయం వస్తుంది. చూసారా, మనం కూడా అబ్జర్వ్ చేయండి, మనం కూడా ఎప్పుడు ఈ యాక్టివ్ మీద ఇన్కమ్ మీద డిపెండ్ అయ్యి ఉంటే మన లైఫ్లో ఎప్పటికీ రిటైర్ అవ్వలేము. ఆ కంపెనీస్ కింద ఎప్పుడు పనిచేస్తానే ఉండాలి. వేరే సురేష్ లాగా మనం కూడా మన ఫ్రీ టైంలో ఒక అడిషనల్ ఆ సెకండ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్, ఒక ప్యాసివ్ ఇన్కమ్ని క్రియేట్ చేసుకోవడానికి ఎప్పుడు ట్రై చేస్తూ ఉండాలి. మీరు జాబ్లో ఉన్నా బిజినెస్లో ఉన్నా ఒక్కటే మనకి మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఎప్పుడు మన ఫోకస్ ఒక అసెట్ని క్రియేట్ చేసుకోవడం మీద మన ఇంట్రెస్ట్ ఉండాలి. అసెట్ అంటే ఆస్తి, ఒక నిరంతర ఆదాయం కోసం మనం ఎప్పుడు ట్రై చేస్తూ ఉండాలి.
అదే లేదంటే జాబ్ చేసేవాడు జీవితాంతం చేస్తూనే ఉంటాడు, బిజినెస్ చేసేవాడు జీవితాంతం బిజినెస్ చేస్తూ ఉంటాడు. వాళ్ళిద్దరూ ఎప్పటికీ ఎంజాయ్ చేయలేరు లైఫ్ని. సో వెరాస్ మీకు గనక ఇలాంటి ప్యాసివ్ ఇన్కమ్ కానీ లేదా సెకండ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కానీ క్రియేట్ చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే ఈ కింద కనిపించే నెంబర్కి మెసేజ్ చేయండి. మీ పేరు, ఊరు, మీ ప్రొఫెషన్తో నాకు మెసేజ్ చేయండి, నేనే మీకు కాంటాక్ట్ చేస్తాను. Thank you, thank you so much.